ఏ నీ ఫేవరెట్ ఆరెంజ్ బాగుందా? ఈ మధ్యన కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ అన్ని నేర్చుకుంది, ఆవిడ గారే వేసుకుంటుంది. హెయిర్ లీవ్ చేసుకొని ఇవన్నీ చేయడాలు కదా నాన్న.
दिल से सुनो, तब सुनेगा, सुन सकते, समझ सकते।
సో ఇది నా ఫేవరెట్ పర్ఫ్యూమ్, నేను చాలా సార్లు చెప్పాను. సో మా అమ్మ చేసిన రాగి ముద్ద పప్పు. ఈరోజు నాన్ వెజ్ లేదు. మీ నాన్న కారు కొంటున్నాడు. Hello hi everyone, welcome back to my channel Madhureddyofficial. So ఈరోజు వీడియో ఏంటంటే మా పూర్విక సెకండ్ క్లాస్కి వెళ్తుంది. అండ్ ఈ ఇన్ని రోజులు హాలిడేస్ అన్నమాట. ఇప్పుడు మళ్ళీ సెకండ్ క్లాస్కి వెళ్తుంది. మేడం గారిది ఫస్ట్ డే స్కూల్ కదా, లేపాలి. నిన్నైతే చాలా ఎగ్జైటింగ్ గా ఉంది, రేపు సెకండ్ క్లాస్కి వెళ్తున్నాను, పొద్దున్నే లేట్ చేస్తాను అది ఇది అని చెప్పింది. ఇప్పుడేమో లేపితే లేవట్లేదు. సో ఇప్పుడు మళ్ళా లేపాలి. ఇంకా మాకన్నా ముందు వీడే లేచి కూర్చుంటాడు, వీడే ముందు ఉంటాడు లేచి. సో ఇప్పుడు మా పూర్వికనైతే లేపుతాము, సెకండ్ క్లాస్కి వెళ్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు ఇంకొక పెద్ద సర్ప్రైజ్, అదేంటంటే నేను వీడియోలో రివీల్ చేస్తాను. అది మా పూర్వికకి తెలియదు ఏంటి సర్ప్రైజ్ అనేది. ఆల్మోస్ట్ మీరు తమ్నేల్ చూస్తుంటే అర్థమై ఉంటుంది ఈరోజు వీడియో ఏంటనేది. సో ఇప్పుడైతే పూర్వికని లేపుదాము. వెదర్ అయితే మామూలుగా లేదు, ఎంత ప్రశాంతంగా ఉందో బాల్కనీలోకి వస్తే. ఈరోజు నువ్వు సెకండ్ క్లాస్కి వెళ్తావు నానా, స్కూల్కి వెళ్ళవు? దా టైం అయిపోతుందిరా. ఇగో ఆడు లేపుతున్నాడు, ఆడొచ్చి నానా లే టైం అవుతుంది లే, దా నా తల్లి కాదు టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, నువ్వు ఈరోజు సెకండ్ క్లాస్కి వెళ్తావంట. వాడు వచ్చాడు చూడు, వాడు వచ్చాడు చూడు. యాక్టింగ్ చెయ్యకు, పద టైం అవుతుంది. మరి ఈరోజు నువ్వే ఫస్ట్ ఉండాలి కదా క్లాస్లోని, ఉండాలా లేదా చెప్పు. హాయ్ చెప్పు, అక్కడ హాయ్ చెప్పు వాళ్ళకి. ఇద్దరు మధ్యలో ఉంది. సరే రెడీ అవుదామా? రెడీ అవుదామా? పద. అచ్చు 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 అచ్చు. నానా, నాన్నలో నీకు ఒక సర్ప్రైజ్ నానా ఈరోజు. సర్ప్రైజ్ అంటే ఏంటంటావు, చెప్తారు అట్లా. సో పూర్విక ఏంటంటే ఈ మధ్యన ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇట్లా రిబ్బన్లు వేసి జడేస్తున్నానండి. లేదంటే మేడం గారు సోకులకి వెళ్తున్నారు. అంటే హెయిర్ మొత్తం లీవ్ చేసేసుకొని ఉంచుకోవడాలు, మళ్ళా మనం జడేసినప్పుడు చిక్కు పడిపోద్ది కదా, చిక్కు తీస్తా ఉంటే చిరాకు పడిపోతుంది. ఈ మధ్యన కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ అన్ని నేర్చుకుంది, ఆవిడ గారే వేసుకుంటుంది. హెయిర్ లీవ్ చేసుకొని ఇవన్నీ చేయడాలు కదా నాన్న. సో అందుకని చెప్పి రిబ్బన్లు వేసి జడలేస్తున్నా, ఎందుకంటే జుట్టు కూడా తొందరగా ఎదుగుతుంది కదా అని.
నానా, ఈరోజు సెకండ్ క్లాస్కి వెళ్తున్నావు కదా, ఎలా ఉంది నీకు?
బాగుంది.
గట్టిగా మాట్లాడు.
బాగుంది.
సో ఆల్రెడీ మొన్న ఒక వీడియో చేశాను కదా నేను, వాళ్ళ స్కూల్కి సంబంధించింది, బుక్స్ తీసుకోవడము, యూనిఫామ్ తీసుకోవడం అవన్నీ చేశాను కదా. అయితే యూనిఫామ్ ఇంకా రాలేదు, టైం పడుతుంది. షూస్ అయితే ఆ రోజే తీసుకున్నాము, యూనిఫామ్ కొంచెం చేంజ్ అయింది, టైం పడుతుంది. ఇలా పాత యూనిఫామే వెయ్యాలి. ఎలానో వీళ్ళకి ఇంకా ప్రాపర్ గా హాలిడేస్ కూడా ఇవ్వలేదు. ఇంకా ఏమంటారు ఈ మంత్,
27. 27.
సో ఈ మంత్ 27th నుంచి హాలిడేస్ అంట. అప్పటి వరకు మళ్ళా కొంచెం స్కూల్ అనేది ఉంది, ఇంకా అప్పుడప్పుడు వెళ్ళాల్సి వస్తుంది 1 వీక్ గురించి. మళ్ళా ఇంకా హాలిడేస్ అయిపోయాక మేడం గారు రెగ్యులర్ గా స్కూల్కి వెళ్తుంది, అంతేనా?
ఎస్. పెడతాను.
ఏంటి మా ఈరోజు స్పెషల్?
ఇడ్లీ.
ఇడ్లీ కర్డ్ రైసా?
ఈ టమాటా చట్నీ దాన్ని నచ్చిందంటే ఇదేమంటుంది.
ఏదా? ఏ what is this?
మజ్జిగ.
That is called మజ్జిగ. సమ్మర్ కాబట్టి మజ్జిగ బాగా తాగాలి. పో, బొట్టు పెట్టుకురా పో పూర్విక. సో స్లోగా స్టార్ట్ అవుతాడు, ఎందుకో తెలీదు. ఎందుకు అంటే మసాజ్ కార్యక్రమం పొద్దు పొద్దున్నే ఉంటాయి మాకు. లవ్ you, love you చెప్పమా, లవ్ you చెప్పు,
bye నాన్న.
బాయ్.
I love you Purvi.
love you Anu. So చాలా మంది అడుగుతారు జుంబా అంటే ఏంటక్క అని చెప్పి. జుంబా అంటే మనకి స్టెప్పర్స్ చేపిస్తారు, డాన్స్ ఉంటుంది అండ్ వర్కౌట్స్ ఉంటాయి, అన్ని మిక్స్డ్ ఉంటుంది. అండ్ జనరల్ గా మనం ఏదన్నా వర్కౌట్స్ చేయాలి అంటే అరే ఈరోజు చేద్దామా అవసరమా అని చెప్పి కొంచెం బద్ధకంగా ఫీల్ అవుతాము. బట్ జుంబా ఏంటంటే మనకి డాన్స్ ఉంటుంది కాబట్టి అంటే ఆ 1 అవర్ మనకి టైం కూడా తెలియదు, అరే ఇంత తొందరగా అయిపోయిందా అనిపిస్తుంది, అంత బాగా ఎంజాయ్ చేస్తాము. సో నేనైతే రెగ్యులర్ గా వెళ్తాను, అప్పుడప్పుడు కొంచెం బ్రేక్ ఇస్తా ఉంటాను. అండ్ చాలా మంది అడుగుతారు ఏంటంటే అక్క వీడియోస్ తీయొచ్చు కదా అని చెప్పి. సో ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే అందరూ ఉంటారు కదా, ఎవరి మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో తెలీదు, ఎందుకు అవసరం అని చెప్పి నేను ఎక్కువ వీడియో షూట్స్ అయితే చెయ్యను. సో ఎప్పుడైనా నాకు Vlogs లో కావాలి అనుకుంటే కనుక నేను వీడియో షూట్ అనేది చేసుకుంటాను. జుంబా అయితే చాలా బాగుంటుంది. సో నేను ఈ మధ్యన అయితే చాలా లేజీగా తయారైపోయాను. ఎలా అంటే రెడీ అవుదాంలే రెడీ అవుదాంలే అని చెప్పి అట్లా టైం అట్లా నెట్టుకుని వచ్చేస్తాను. తీరా చూస్తే టైం అయిపోతుంది, ఆల్రెడీ 9 అయిపోయింది, ఇప్పుడు పరిగెట్టాలి. అండ్ సర్ప్రైజ్ అని చెప్పాను కాబట్టి ఆ సర్ప్రైజ్ ఏంటి అనేది నేను వచ్చాక రివీల్ చేస్తాను. సో ఇది నా ఫేవరెట్ పర్ఫ్యూమ్, నేను చాలాసార్లు చెప్పాను, Woodland Breeze, sorry Bath and Body Works లో తీసుకునే 1000 విషెస్ అని, చాలా బాగుంటుంది. కొంచెం ఇది వచ్చి 2000 25 అట్లా ఉంటుంది, బట్ చాలా బాగుంటది. అండ్ వీలైతే నాకు కూడా ఒక చిన్న క్లిప్ అనేది షూట్ చేస్తాను, పాసిబుల్ అయితే, లేకపోతే లేదు. సో క్లాస్కి అయితే వెళ్తున్నాను కాబట్టి టైం అయిపోతుంది.
అండ్ ఇదన్నమాట నా జుంబా స్టోరీ. నాకు చాలా ఇష్టం, స్పెషల్గా నేను రికమెండ్ చేస్తాను. ఎక్కడైనా మీ నియర్ ఎక్కడైనా ఉంటే కనుక వెళ్ళండి, మంచిగా ఎంజాయ్ చేస్తారు, ఫన్ ఉంటుంది. మనకి ఎప్పుడు ఉండే పనే కాబట్టి అట్లా కాకుండా ఒక 1 అవర్ మీ గురించి మీరు కేటాయించుకోండి, హెల్తీగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు. ఓకేనా? సో ఇప్పుడైతే వెళ్ళిపోతాం. సో ఇవి మా సుబ్బారావు అప్పారావు చేపలు. ఏంటి మా ఏం చేస్తున్నావు?
జ్యూస్ తీస్తున్నాను. ఎలాగ జ్యూస్ తీస్తే మీ అమ్మాయి ఎలాగ తాగదు, ఇలా తీసేసి ఇందులో వేసి ఇచ్చేస్తే ఐస్ క్రీమ్ కింద తింటది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
వీడేదో బాగుంది, ఇలా చేస్తే బెటర్.
మీ అమ్మాయికి ఇలాగే చెయ్యాలి, లేదా ఎప్పుడు జ్యూస్ ఇచ్చి తాగదు. నాకు ఈ తిప్పలు వచ్చినాయి.
సర్ప్రైజా పూర్వికకి?
మొన్న అడిగింది, ఇవి తీయలేదు. ఇప్పుడు తీసి అమ్మాయికి రాగానే
ఆరెంజ్ ఆరెంజ్ అను, ఆరెంజ్ అను,
ఆరెంజ్ ఆరెంజ్ ఏదో అంజి,
గురూజీ ఇంకేమైనా చెప్తారా గురూజీ?
అంజి కాదు ఆరెంజ్.
ఏదో ఆరెంజ్లే తీసి రాగానే చూపింతాను.
ఓకే,
అమ్మాయి ఇట్లాగా అయిపోతాయా?
మోస్ట్లీ అయిపోవచ్చు. టైం ఇప్పుడు 10:30 అయింది కదా.
అమ్మాయికి 4కి వస్తుంది, తీసి ఉంచుతాను.
సమ్మర్ వచ్చిందంటే చాలు చాలా మంది ఏంటంటే ఇట్లా ఐస్ క్రీమ్లు అవి తినడానికి ఇష్టపడతారు చల్ల చల్లగా.
అసలు
సో మా మేడం గారికి సర్ప్రైజ్ అన్నమాట.
2 అవుతాయా?
అంతే, ఇంకా పోనీలు ఏదో ఆ పాప వరకు వస్తే చాలు. సో మా పూర్వికకి పింక్ అంటే చాలా ఇష్టం. ఇంకొకటి
గ్రీన్ it
so చూద్దాం ఎంతవరకు అవుతాయేమో తెలీదు. పూర్విక రావడానికి మినిమం 4 o'clock అవుతుంది కాబట్టి ఆ లోపు అయిపోతాయి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే. సో పప్పు రెడీ అయిపోయింది.
సంగతి చేయాలి.
చేసే మరి
అయిపోతుంది,
అయిపోయిందా?
అయిపోయింది. అన్నం ఉడికిపోయింది, ఇప్పుడు మెత్తగా అయిపోయింది.
సో అన్నం ఉడికిన తర్వాత అందులో పిండేసి కలిపేయడమేనా? సో పిండేసిన తర్వాత కొంచెం సేపు ఉడకాలి కదా,
ఉడకాలి.
ఉండలు కట్టదా?
ఇలా కలిపేసి వదిలేస్తే అలా ఉడుకుతుంది. సిమ్లో పెట్టేయాలి. చూడు, ఇలా చూడు, ఇక్కడ చూపించు.
సో ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి రైస్ అనేది.
పప్పు గుత్త ఇలా తిప్పాలి,
సో ఉడికిన తర్వాత చల్లగా అయిపోయాక ఉండలు చుట్టేసుకోవాలా, వేడిగా చుట్టుకోవాలి?
వేడి మీద చుట్టుకోవాలి.
చల్లగా అయితే రావా?
చల్లగా అయిపోతే రౌండ్ రాదు. ఒక 10 నిమిషాలు అయిపోయి చూపింది.
అయిపోయాక చూపిద్దాం.
సో మా అమ్మ చేసిన రాగి ముద్ద పప్పు. ఈరోజు నాన్ వెజ్ లేదు, థర్స్డే అన్నమాట, అందుకని చెప్పి పప్పు, లేకపోతే నాన్ వెజ్ ఉంటే ఇంకోలా ఉండేది. కిషోర్ వాయిస్ వినిపిస్తుందా లేదా చెప్పండి, మాట్లాడు.
వినిపిస్తుంది కదా?
వినిపించట్లా. సో కిషోర్ వాయిస్ వినిపించట్లేదు అంటున్నారని చెప్పి నేను అదే పనిగా మైక్స్ ఆర్డర్ పెడితే దాచుకున్నాడు. ఇక్కడ చూపించు.
మైక్ పెట్టుకొని చేస్తే ఏదో వీడియో కోసం చేసినట్టు ఉంటుంది అంతే.
కిషోర్ నీ వాయిస్ వినపడుతుంది, అందరూ కంప్లైంట్లు ఇస్తున్నారు కిషోర్, వినపడదు,
వినపడుతుంది మాది. అగో చేతిలో పట్టుకున్నా, చేతిలో పట్టుకున్నా వినపడుతుంది. కావాలంటే కావాలంటే చూడు, నా
మాట్లాడు.
వినపడుతుంది కదా, వినపడుతుంది. ఇప్పుడు పప్పు సంగటి తింటే ఆ మజా వేరు వస్తుంది అన్నమాట.
వినబడిపోవాలి, నోట్లో కుక్కేస్తా మొత్తం ముద్ద తీసుకొచ్చి.
రియలీ? కుక్కు
మంచి మంచి కట్టుబాట్లు సార్.
కుక్కు
ఇది మొత్తం కుక్కుతాను, ఒక్కటి కాదు.
క్యూ కుక్కు.
సో సర్ప్రైజ్ అని చెప్పాను కదా అండి, పూర్విక వచ్చాక చూపిస్తాము. చెప్పేద్దామా తర్వాత చెప్దామా? సో అక్కడికి వెళ్ళాక చూపిస్తాము సర్ప్రైజ్ ఏంటనేది. పూర్విక కూడా వచ్చే టైం అయింది, ఇప్పుడు 2 అవుతుంది, ఇంకా 4 o'clock వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు రివీల్ చేస్తా సర్ప్రైజ్ ఏంటనేది. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చి రాగి ముద్ద పప్పు, బాగుంటుంది.
ఇక్కడ చూపించలేదు మరి, చూపించాలి కదా.
పిట్టు పైకి ఇట్లా
ఆ పైకి పెడితే ఆర్టిఫిషియల్ ఉంటుంది.
ప్లేట్ చూపించు.
This is పప్పు ముద్ద. పప్పు ముద్ద, ముద్ద మీద పప్పు వేసుకొని దాన్ని అలా చిన్న చిన్న ఉండలు చేసుకుంటూ తింటే ఉంటే చూడు, ఆ మజానే వేరన్నమాట.
నీ వాయిస్ రాకపోతే ఉంటుంది నీకు. ఇప్పుడు వీడియో ఆఫ్ చేసిన తర్వాత వాయిస్ రాకపోతే అప్పుడు చెప్తా నేను ఆ మజా నీకా నాకా అనేది.
వాయిస్ వినకపోయినా కంటెంట్ మీకు అర్థమవుతుంది కదా, అది చాలు. మా మధు వాయిస్ ముందర అందరి వాయిస్ డామినేట్ అయిపోతుంది. సో అలా అడ్జస్ట్ అవుతుండండి,
నీకు పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు కిషోర్. కిషోర్ గారి మాటలు మాకు వినిపించట్లేదండి, కొంచెము గట్టిగా మాట్లాడమనండి అంటున్నారు, అందుకని చెప్పి మైక్ కొన్నా.
వినపడుతుంది. దిల్ సే సునో తబ్ సునేగా, సున్ సక్తే, సమజ్ సక్తే. ఊరికే వాయిస్తో వింటే కాదు, ఏం చెప్తున్నా కిషోర్ అని ఒక్కసారి దిల్సే వింటే వినపడిపోద్ది.
అవును మరి.
<laughs>
సో ఎలాగో అడుగుతారు కదా ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారని, నేను ఇది మా మిస్సమ్మ కలెక్షన్స్ 2023 పేజ్ ఉంది కదా మా వాళ్ళది, అక్కడ తీసుకున్నా.
సమ్మర్ కదా అండి, నార్మల్ బట్టలు వేసుకోలేకపోతున్నాము. కాటన్ టైప్ వేసుకుంటేనే ఉండగలుగుతున్నాము. అందులోనే ఇది 5th floor కాబట్టి వేడి మామూలుగా ఉండట్లేదు. ఒక 10 అయిందంటే అసలు హాల్లో కూడా ఉండలేకపోతున్నా. నేనైతే రూమ్ లోనే ఉంటున్నా. సో ఈ రోజు బ్లాగ్ షూట్ చేయాలని చెప్పి ఇద్దంటే తిరుగుతున్నా కానీ నార్మల్గా అయితే హాల్లో ఉన్నాను. ఈ వేడికి భయపేసేసి ఇంక రూమ్ లోనే ఉండాల్సి వస్తుంది. అంత వేడి వస్తుంది సమ్మర్, నిజంగా మెంటలు వచ్చేస్తుంది, చెమటలు మామూలుగా పట్టట్లా. మా పూరిక కోసం ఎప్పుడు వెయిటింగే అసలు. టైం అయితే ఇంకో 4 అయింది. సో నేను ఎలా వెయిట్ చేస్తానో వీడు అలానే వెయిట్ చేస్తున్నాడు. రియో అక్కేది?
ఆయన యారికి ఆన్సరే.
అక్క వీటికి బాగా తెలిసిపోతే ఏంటండి, ఆ స్మెల్ అది వస్తుందంట కదా. లిఫ్ట్ దగ్గర ఉన్న మా పూరిక వీడికి తెలిసిపోద్ది. రూమ్ లో ఉన్న పరిగెత్తుకొని వచ్చేస్తాడు ఇక్కడికి, తోక ఊపేస్తాడు. ఇంకా తోక ఊపట్లేదంటే ఇంకా మా పూరిక రావట్లేదు.
ఊపట్లేదు.
కిషోర్ అయితే కిందే ఉన్నాడంట, వస్తుందని వెయిట్ చేస్తున్నా, ఇంకా రాలా మేడం.
తోక తోక పెడుతున్నాడు.
తోక ఊపుతున్నాడంటే వాళ్ళ అక్క వచ్చిందని అర్థము, వస్తుంది రాక్షసి. ఎలా ఉంది క్లాస్?
బాగుంది.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు?
అందరే
అందరూ బాగున్నారా? నీ హన్విత కూడా నీ సెక్షనే కదా?
నా పక్కన కూర్చుంది.
నీ పక్కనే కూర్చుందా? సో ఇప్పుడు ఏం చేస్తావు?
ఆడి బాధ, ఆడి బాధ చూడు, ఆడి బాధ.
సో ఇప్పుడు ఏం చేస్తావంటే అర్జెంట్ గా వెళ్ళి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి, ఒరే ఆగరా, ఒరే ఇంత దారుణం.
పొద్దున్న సర్ప్రైజ్ అని చెప్పావు కదా,
అందుకే ఇప్పుడు అర్జెంట్గా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి మనం బయటకి వెళ్తున్నాం.
నువ్వు అర్జెంట్ అంటున్నావేమో, తేడా కొడుతుంది.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
పిల్లకి తేడా కొడుతుందంట. ఫస్ట్ వెళ్ళి మంచిగా కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చేసుకో.
ఆడిని ఎత్తుకోమని మధు, చూడు పాపం. అయ్యయ్యో.
సో ఈరోజు ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదా పూర్వికకి, అదేంటంటే ఏంటో తెలుసా? గెస్ట్ చేయి.
నాకు తెలియదు.
ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. మీ నాన్న కారు కొంటున్నాడు. So Kishore New car కొంటున్నాడు. ఇప్పుడు ఎట్లనో మేము అక్కడికి వెళ్తున్నాము షోరూమ్ దగ్గరికి. ఆల్రెడీ ఒకసారి మొన్న చూసాము. అయితే ఇప్పుడు ఎట్లనో క్యాబ్ లో వెళ్ళాలి కాబట్టి అక్కడ వీడియో తీయడానికి అవుతుందో లేదో తెలియదు. వచ్చినప్పుడు మళ్ళీ కొత్త కారులో వస్తాం కదా, సో అందుకని చెప్పి రివీల్ చేస్తున్నా. ఏ కలర్ అనుకుంటున్నావు?
లేదైతే వైట్.
వైటా? సో వాళ్ళ నాన్నకి వైట్ అంటే ఇష్టము, ఇంక వేరే కలర్ ఏమి అంతకి ఇష్టపడాడు, వైట్ కలర్ అనుకుంటుంది. చూద్దాం అక్కడికి వెళ్ళాక ఏ కలర్ ఉంటుందో. సో అదన్నమాట సర్ప్రైజ్. పొద్దున్న చెప్దాం అనుకున్నా, మళ్ళా నువ్వు కాన్సన్ట్రేషన్ అంతా ఇదే పెడతావని చెప్పి నీకు చెప్పలే.
ఏ
ఏంటి మాట్లాడు ఏమన్నా వీడియోలో, మరి ఆ మాట అక్కడ చెప్పు.
ఎస్ ఎస్, అవునన్నా. అవును,
సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నామండి. అసలు వేడి మామూలుగా రావట్లే, నాకు చెమటలు వచ్చేస్తుంది, ఏదో మేకప్ వేసుకున్నట్టుంది.
నాకైతే వ్యాన్లో కూడా ఫుల్ చెప్తారు.
సో ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం. మళ్ళీ క్యాబ్ లో వీడియో తీయడానికి అవుతుందో లేదో తెలియదు. కార్ అయితే చూపిస్తాను, ఏ కారు ఏ కలర్ ఏంటి అనేది. Okay, ready ready ready.
okay, లరి.
So Poorvika బాగుంది కదా? లైటింగ్ వచ్చిందా? బాగా వచ్చిందా? నీ ఫేస్ మీద వస్తుందా? లేదు కదా.
అబ్బా, GZIVA అంటే
ఇప్పుడు ఇవన్నీ అడుగు నన్ను క్వశ్చన్స్ అన్ని, నన్ను అడుగుతా క్వశ్చన్స్ అన్ని.
సార్
ఇలా కొట్టి
పూర్విక హాయ్ చెప్పు.
ఇది ఎందుకు ఓన్లీ?
హాయ్, మీ కారా ఇది? కంగ్రాచులేషన్స్ అండి, గుడ్ గర్ల్
నేను ఎక్కడ ఓపెన్ చేసా?
Okay,
నన్ను. సో ఫైనల్లీ మా New car వచ్చేసింది.
అమ్మా, నేను ఓపెన్ చేసా.
Congratulations Kishore.
thank you.
So ఒక రోజు ఫ్రీ చేసుకొని నేను కొంచెం వాల్యూమ్ తగ్గించమా, ఫ్రీ చేసుకొని నేను ఒక కారులో ఏముందని ఒక వీడియో చేస్తాను మా న్యూ కార్ది. పూర్వి Happy
నేను ఇది ఓపెన్ చేసేసిన.
చేయకూడదు నాన్న, తిడతారు. No.
Change చేయొచ్చు chocolates.
Wow chocolates.
I love this. అది తీసుకోవాలి.
నేనే కారు కొనుక్కోలేదు, నేను కూడా తొందరలో ఒక బెంజ్ కారు కొంటాను. మీరు చూసి ఏమైంది? Indicator seat బెల్టా?
Seat belt
So తొందరలో బెంజ్ కారు కొందాం అనుకుంటున్నాను, అది కూడా కొంటాను తొందరలోనే. ఏ నేను కొనలేనా?
కొంటారు, ఎవరు చెప్పారు కొనలేరు?
నువ్వు కొనకపోతే ఎవరు కొంటారు?
నేను ఇంకోటి ఓపెన్ చేస్తున్నా పెద్దది.
సో బెంజ్ కార్ కొనేస్తా తొందరలో. ఇది మా కార్ అన్నమాట. అండ్ వీలైతే ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఒక చిన్న షూట్ చేస్తాను. సో ఇంటికి వెళ్ళాక మళ్ళీ టచ్ లోకి వస్తా. మా ఎలా ఉంది కారు?
బాగుంది.
బాగుందా? సో కార్ అయితే తీసేసుకున్నాము. అండ్ రేపు మార్నింగ్ వెళ్ళి టెంపుల్కి వెళ్ళి పూజ చేపిస్తాము. మా పూర్విక కింద నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటే ఏంటని చెప్పి చెవిలో గొనికేస్తుంది, ఏంటి ఏంటని చెప్పి. దా యాక్టింగ్ చెయ్యకు, యాక్టింగ్ వద్దు మనకి, సరేనా? కళ్ళు మూసుకో. ఆల్రెడీ ఫ్రిడ్జ్ లో చూసింది, ఏదో ఉంది ఏదో ఉంది అంటుందా, ఏదో అనేది కరెక్ట్ గా తెలీదు. మనసు అయితే అక్కడే ఉంది, మనిషి ఇక్కడ ఉంది. కానీ పూర్విక తీయి, ఏముందో ఏ ఫ్లేవర్ చూసుకో.
ఇక్కడ రాదు, అప్పుడు ఎరిగిపోతుంది. 5 minutes ఉండాలమ్మా.
సో 5 minutes అయ్యాక చూడు ఏముంది ఏంట అనేది. రాదు,
వేడి నీళ్ళు పెట్టాలి కొంచెం.
అవసరం ఒక 5 నిమిషాలతో వచ్చేది నాన్న.
5 minutes ఇక్కడ పెడితే వస్తుంది పూర్విక. 5 minutes అయ్యాక చూద్దాం.
ఇదైతే రావట్లేదు, ఇది వస్తుంది.
ఏ నీ ఫేవరెట్ ఆరెంజ్ బాగుందా? నిజంగా బాగుందా?
ఎలాగుంది? బాగుందా?
అమ్మమ్మ కంటి పెట్టు.
నాకు వద్దు, నువ్వు తినలే, ఇది తింటానులే.
పూర్వి రేపు వెళ్ళాలి స్కూల్కి, బుక్ తీసుకురమ్మంటున్నారు.
రేపా అన్నీ
అన్నీ కాదు, semester 1 book,
మరి
కూర్చో అమ్మ, కూర్చొని
200 pages route note book, 200 rupees, 100 pages route note book, English EVS book, second language book.
ఇది ఇంకా రావట్లేదు.
నువ్వే పెట్టు, నేను పెట్ట. కవర్ వేయాలి ఈరోజు నువ్వు.
నాకు చూపించు, నాకు ఎంత టేస్ట్ అవుతుంది. నాకు చూపించు.
దగ్గరికి వెళ్ళు, ఏ ఊరు చివరుండి ఇస్తావు?
నేను వచ్చి.
మరి దగ్గరికి వెళ్ళడం మానేసి.
ఎందుకు?
సో నిన్న చెప్పాను కదా, ఈ రోజు టెంపుల్ కి వెళ్తున్నాం, పెద్దమ్మ టెంపుల్ కి వెళ్ళి ఆ కార్ కి పూజ అది చేపిస్తామని చెప్పి. సో స్టార్ట్ అయిపోయాము. మా సార్ అయితే హాయ్ చెప్పు. ఓన్లీ సైకిలే చేస్తామండి, మాట్లాడము మేము. మా సార్ అయితే మస్తు ఖుషి ఉన్నాడు. ఇంకేం కొనాలి కిషోర్ నేను నీకు?
నిజం
సో చెప్పు కిషోర్, నేను నీకోసం కారు కొన్నా, నెక్స్ట్ ఏం కొనాలో చెప్పు. జస్ట్ జోక్ చేశాను. సో కార్ వచ్చేసింది, తొందరలో కొంచెం బ్లెస్ చేయండి. ఏదైనా మంచి పెద్ద ఇల్లు కొనుక్కోవాలి, ఎప్పటి నుంచి ఉంది ఒక పెద్ద ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలని. సో ఇల్లు కొనుక్కున్నాక అందులో వెనకాలన్నీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ ఇవన్నీ వేసుకోవాలి. నాకు ఒక డ్రీమ్ అంటే ఒక చిన్న పల్లెటూరు అట్మాస్ఫియర్ అంతా క్రియేట్ చేసుకోవాలి. నాకు చాలా ఇష్టం అట్లా ఉండాలని. ఏదైనా ఒక మంచి ల్యాండ్ తీసుకొని సో అట్లా ఫ్యూచర్ లో ప్లాన్ చేస్తా. ఓకేనా కిషోర్?
ఎందుకు ఊరు వెళ్ళిపోతే అయిపోలే.
ఊర్లో ఎట్లానే ఉంటుంది, సో ఇక్కడ కూడా అట్లాంటి అట్మాస్ఫియర్ అంతా మనం క్రియేట్ చేసుకోవాలి.
ఇక్కడ కొనాలంటే
ఆస్తులు అమ్ముకోవాలా
జాక్పాట్, ఆస్తులు అమ్ముకోవడం కాదు, జాక్పాట్ తగలాలి. జాక్పాట్ తగిలితే తప్ప.
ఏమో, ఏ పుట్లో ఏ పాము ఉందో తెలీదు, తగులుతుందేమో.
చూసావా?
అమ్మవారికి నమస్కారం చేయండి. గణానాం గణపతి మాదేవి నమః. దేవీం భాజవనంతదేవ స్వామి స్వరూప మూడు తిప్పండి. కాలాయ నమ, కల వికరణాయ నమో, బలాయ నమో, బల ప్రమదనాయ నమో, సర్వ భూతగమనాయ నమో, మనోన్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోర తిప్పండి. అఘోరేభ్యో కర్పణం కింద పడేసి కొట్టేసేయండి. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు. రుద్ర కొబ్బరికాయ కొట్టేసేయండి. రుద్రరూపేభ్య తత్పురుషాయ విద్మహే మహాదేవాయ కర్పణం కింద వేసేయండి. తన్నో రుద్ర ప్రచో.
Subscribe now and press the bell icon. Never miss an